అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే మా పిల్లలు గారెలు ఏమని అయితే అడిగారనమాట. సో నేను అవి అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ముందుగా పిండి అయితే రెడీ చేసుకున్నానండి. రెండు కప్పుల మినపప్పు చక్కగా, అంటే ఇంకా అల్లం అలాగే పచ్చిమిర్చి అవన్నీ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసి రెడీ చేసుకున్నాను. అలాగే ఇది స్పెషల్ ఏంటి అంటే పచ్చిమిర్చి టమాటో చట్నీ అండి గారెల్లోకి. ఆయిల్ అయితే హీట్ వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే నేను గారెలు అయితే వేసేసుకుంటున్నాను. సో కొంచెం లూజే అయిందండి, కాకపోతే కొంచెం గారెలకి గట్టిగా వేసుకోవాలి కదా, అలాగైతేనే గారెలు అయితే మంచిగా వస్తాయి అన్నమాట. సో చట్నీ అలాగే చికెన్ కర్రీ కూడా బాగుంటుంది కదా, కోడి పులుసు. సో ఈరోజు అయితే నేను పచ్చిమిర్చి టమాటో అయితే చేస్తున్నాను అనమాట. పిండిలో అయితే చక్కగా టమాటో, పచ్చిమిర్చి, సారీ అల్లం, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ రెండు రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలనివ్వాలండి, చాలా బాగుంటాయి. అప్పుడు నేను ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్నీ కలిపేస్తున్నానండి. ఇప్పుడు మా పిల్లోడు వచ్చి కొత్తిమీరతో ఏ మమ్మీ అని చెప్పాడు. సో మళ్ళీ కొత్తిమీర అయితే కట్ చేసి వేసాను అనమాట. సో చాలా బాగుంటుందండి ఇలా కూడా. చూసారు కదా, కొత్తిమీర అయితే ఇలాగ సన్నగా కట్ చేసుకొని పిండిలో అయితే కలిపేసుకున్నానండి. ఇలాగా ఇవైతే చక్కగా గోల్డెన్ కలర్లో అయితే వచ్చేస్తున్నాయండి. చక్కగా ఉంటాయి, మామూలుగా ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఈ కలర్ అయితే రావాలండి మంచిగా. ఇలాగైతే మనం మంచి కాలనివ్వాలన్నమాట, మంచి టేస్ట్గా ఉంటుంది ఇలాగైతే. సో చక్కగా ఇలాగైతే లోపల బయట కూడా అంతా ఉడికిపోద్దండి. సో స్టార్టింగ్లో అయితే ఇవి ఇప్పుడు కూడా రౌండ్గా రావడమే టాస్క్ అండి. కొంచెం అలా ఇలా వస్తే అదేంటి మమ్మీ ఇలా వచ్చింది అని అంటారు అనమాట. అంటే మనం డైలీ వేసుకోం కదండి, ఎప్పుడో ఒకసారి. కొంతమంది బాగా వేస్తారండి, మామూలుగా ఉండవు, చక్కగా రౌండ్గా వస్తాయి.
కొంతమంది కరివేపాకు వేసుకుంటారు, నేను కూడా అప్పుడప్పుడు వేస్తానండి. సో కొత్తిమీరతో అయితే మాత్రం చాలా స్పెషల్గా ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేయండి. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసి చెప్పండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ వేసినవి అయితే వాళ్ళు తినేస్తున్నారండి, చాలా బాగున్నాయి అని చెప్తున్నారు అనమాట. అంటే గారెలు ఎవరు వేసుకోరో అందరికీ తెలుసు కదా, తెలుసు కరెక్టే. కాకపోతే కొత్తిమీరతో బాగుంటుందని చెప్పేసి మీకు చూపిద్దామని సో వేసాం అనమాట. అదిగాక చట్నీ స్పెషల్ అండి దీంట్లో. అంటే మామూలుగా చట్నీ కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ చేసుకుంటాం కదా, కానీ పచ్చిమిర్చితో చాలా తక్కువ మందికి తెలిసి ఉండొచ్చు. సో పచ్చిమిర్చితో చట్నీ గారెల కాంబినేషన్ చాలా బాగుంటుందండి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా బాగా ఉడుకుతున్నాయండి. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత. చూసారు కదా, చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని అయితే తీసుకుందాము. కొన్ని కొంచెం తెల్లగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఎర్రగా చేసేసుకున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, సూపర్గా అయితే వచ్చినాయండి, మామూలుగా లేవు. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మంచిగా టేస్టీ టేస్టీగా కొంచెం వెరైటీగా ఉండాలంటే ఇలా ఏదో ఒకటి యాడ్ చేసుకొని గారెలు అయితే వేసుకుంటే చాలా బాగుంటాయండి. గారెలు ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు కదా, ఇడ్లీ తినని వాళ్ళైనా ఉంటారు కానీ. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఓకే.